నీకు మాటిచ్చాను రా, దాన్ని తీసుకొచ్చి వీడి వల్ల కూర్చొని పెట్టి నా కాళ్ళకు సలాం కొట్టుకో, నిన్ను ప్రాణాలతో వదిలేస్తా. నేను నీకు మాటిస్తున్నాను షేర్ఖాన్, ఆ రాజద్రోహి నాకు అప్పగించు, నిన్ను నీ సైన్యాన్ని ప్రాణాలతో వదిలేస్తా. శబ్బాష్! ఈ పొగరు మాటల్లో కాదురా, చేతల్లో చూపించు. నా వాళ్ళను వంద మందిని పంపిస్తా, దాని వంట మీద చేపడకుండా చూడు. నిన్ను ఈ రాజ్యాన్ని నీకే అప్పచెప్తా. ఒక్కొక్కరిని కాదు షేర్ఖాన్, వంద మందిని ఒకేసారి రమ్మను. వాళ్ళను చూస్తేనే సగం చస్తావురా. వందలో ఒక్కడు ఓడిన ఓడినట్టురా. ఒక్కొక్కరిని కాదు షేర్ఖాన్, వంద మందిని ఒకేసారి రమ్మను. చూసారు కదా, అట్టుంటే ఒక్కసారి గట్టిగా క్లాప్ చేయండి. సైతాన్ కి ఫౌజే!
అరే వెళ్ళండిరా. కర్మలేదా? వెళ్ళండి, వెళ్ళండి.
ఇప్పుడు మామూలుగా ఉండదు. ఇప్పుడు చూడండి, ఒక్కొక్కరిని కాదు షేర్ఖాన్, వంద మందిని ఒకేసారి రమ్మను. యువరాణి, వీళ్ళందరినీ ఒక్కొక్కరిని ముక్కలు ముక్కలు చేసి చంపేస్తావు యువరాణి. ఒకసారి గట్టిగా క్లాప్ చేయండి హుషారుగా.